తూర్పు మన్యం ప్రాంతంలో గిరిజన సాంప్రదాయ పండుగలలో ముఖ్యమైన పండుగ గంగాలమ్మ జాతర. ఈ జాతరను గిరిజన ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుని, ఆ పండుగ అయిన తర్వాతే గిరిజన రైతులు వ్యవసాయ పనులు చేపట్టడం జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం చికిలింత గ్రామంలో గిరిజనులు నిర్వహిస్తున్న గంగాలమ్మ జాతర మహోత్సవ విశేషాలపై ప్రత్యేక కథనం. ఏజెన్సీ ప్రాంతంలో మొదటిసారిగా పండుగలలో గంగాలమ్మ పండుగ గిరిజన వాసులు నిర్వహిస్తారు. మే, జూన్ నెలల్లో గంగాలమ్మ పేరిట జరుపుకునే ఉత్సవ సంబరాలలో ఈ పండుగ గిరిజన ప్రాంతంలో ప్రాముఖ్యత పొందినది. ఆయా గ్రామాలకు చెందిన రైతులు, బంధుమిత్రులు, ఉద్యోగస్తులు సుదీర్ఘ ప్రాంతాల నుంచి తమ గ్రామాలకు వచ్చి గిరిజన ప్రాంతవాసులు వారి యొక్క బంధువులను, స్నేహితులను, తెలిసిన వారిని తమ ప్రాంత కుటుంబ సభ్యులతో ఈ వేడుకల్లో పాల్గొంటారు. గిరిజనులు గంగాలమ్మ పండుగకు ముఖ్యంగా గరగ దేవత రూపంలో ఘటాన్ని తయారు చేస్తారు. ఈ ఘటాన్ని తీసుకు వెళ్లటానికి దేవతను మొక్కుకుని భక్తి శ్రద్ధలతో గంగాలమ్మ దేవతకు నైవేద్యం అర్పించడానికి ఘటాన్ని తయారు చేసి దానిని గ్రామంలో ఉన్న ప్రతి ఇంటింటికి అమ్మవారి రూపంగా తిప్పుతూ పువ్వులతో నిండుబింది నీళ్లతో ఆ ఘట్టానికి స్వాగతం పలుకుతారు. ఈ పండుగ 5 రోజులు పగటిపూట, రాత్రి సమయంలో కూడా గ్రామంలో ఉన్న మహిళలు, యువకులు, పెద్దలు గిరిజన నృత్యాలతోని కోలాటం, తాడిపెద్దులాట, ధింసా ఆటలతో ఉత్సాహంగా గడుపుతూ మూడవ రోజున ఘటంగా చెప్పుకుని అమ్మవారి రూపాన్ని ఆ గ్రామ పూజారి ఘటాన్ని శిరస్సుల ధరించి ప్రజలందరి సమక్షంలో ఊరేగింపుగా డప్పు వాయిద్యాలు మధ్య అమ్మవారిని గుడి వద్దకు సాగనంపి అక్కడ దేవాలయం వద్ద గ్రామంలో ఉన్న భక్తులు అమ్మవారి మొక్కులు చెల్లిస్తారు.
మాడెగ పోడెగ పోయెన్నెల్లాలో మా సింధు గంగమ్మ,
గంగమ్మ వచ్చేసింది గంగమ్మ,
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ,
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ.
కట్టుకునే సీర లేక
వచ్చేసింది గంగమ్మ,
కట్టుకునే సీర లేక
వచ్చేసింది గంగమ్మ,
కట్టుకునే సీర లేక
వచ్చేసింది గంగమ్మ.
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ,
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ.
చేతికి గాజులు లేక
వచ్చేసింది గంగమ్మ,
చేతికి గాజులు లేక
వచ్చేసింది గంగమ్మ.
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ,
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ.
నుదుటిన బొట్టు లేక
వచ్చేసిన గంగమ్మ.
నుదుటిన బొట్టు లేక
వచ్చేసిన గంగమ్మ.
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ.
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ.
కన్నుకు కాటుక లేక
వచ్చేసిన గంగమ్మ.
కన్నుకు కాటుక లేక
వచ్చేసిన గంగమ్మ.
ఓ గంగమ్మ వచ్చేసింది గంగమ్మ.
ఓ గంగమ్మ వచ్చేసిన గంగమ్మ.
చేతికి గాజులు లేక
వచ్చేసిన గంగమ్మ.
చేతికి గాజులు లేక
వచ్చేసిన గంగమ్మ. వచ్చేసిన గంగమ్మ.
నడుముకు వడ్డానం.